అందరికీ శుభోదయం. నేను మీ Ramesh Acharya. Welcome to my channel Ramesh Acharya talks. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారికి, తెలుగు భాషాభిమానులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈ రోజుల్లో తెలుగు భాష మాధుర్యం తగ్గుతూ ఉన్నట్లుగా అనిపిస్తోంది. తెలుగు భాష గురించి, తెలుగు వారి గురించి, ప్రస్తుతం తెలుగుకున్నటువంటి పరిస్థితి గురించి ఒక గొప్ప వ్యక్తి పాట రూపంలో తెలియజేశారు. ఈ యొక్క పాటని విని అందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాను.
తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్ననే డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంట గలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. మూవన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.
కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాన్నని తొడ చరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.
స్వతంత్ర భారతావని స్వేచ్ఛావాయువులను పీల్చే క్రమంలో ప్రాణాలను సైతం తృణప్రాయంగా త్యజించినటువంటి గొప్ప యోధులు సుఖదేవ్, భగత్ సింగ్, రాజగురులకు మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ జై హింద్. మిత్రులారా, పెద్దలారా, తెలుగు భాషను ప్రేమించండి. తెలుగును మన తరానికి, తర్వాతి తరానికి అందించండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులందరికీ తెలియచేయండి. ధన్యవాదాలతోటి మీ ramesh acharya. నమస్కారం.